మంత్రి లోకేష్ పై మాజీ మంత్రి అంబటి రాంబాబు విమర్శలు చేశారు లోకేష్ రెడ్ బుక్ అరెస్టులకు భయపడే వాళ్ళు ఎవరు లేరు అంటున్నారు అప్పుడు మీ నాన్నను అరెస్ట్ చేశారని ఇప్పుడు మా వాళ్ళను అరెస్ట్ చేయిస్తారా లోకేష్ ప్రతిఫలం అనుభవించక తప్పదు అంటున్నారు అంబటి రాంబాబు తర్వాత బెయిల్ వచ్చింది అందువల్ల పెడతాను పెడతాను భాస్కర్ రెడ్డిని జైల్లో పెడతాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలని నాయకుల్ని అందరిలో జైల్లో పెడతాను పెట్టుకో ఏమైతే జైల్లో పెడితే చచ్చిపోతానండి జైల్లో జైల్లో పెడితే రామా బయటికి మీరు రాను రాలేదా జగన్మోహన్ రెడ్డి రాలేదా ఏంటి ఇవన్నీ మాకేం కొత్త కాదని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను నువ్వు జైల్లో పెడితేనో నువ్వు కేసులు పెడితేనో నువ్వు సవాళ్ళు చేస్తేను నువ్వు రెడ్ బుక్కులు చేస్తేనో ఎవడు భయపడడు భయపడటానికి సిద్ధంగా లేము దీని ప్రతిఫలం అనుభవించడానికి నువ్వు సిద్ధంగా ఉండు పిల్ల లోకేష్ నీవు పిల్లోడివి నీకు తెలియదు